శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి జూలై 13 నుంచి 20వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. తులారాశి వారికి లాభస్థానంలో కుజకేతువుల కలయిక ఆర్థిక పరంగా విశేషమైనటువంటి ధనయోగాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఈ తులారాశి వారికి ధనాధిపతిగా కుజుడు ఉంటాడు, అలాగే కేతువు కూడా ఉంటాడు. అందుకే సాధారణంగా ఈ రెండు గ్రహాలు ధన సంపాదనకి ఈ రాశి వారికి కారణం అవుతుంటాయి. కాబట్టి వీరి యొక్క సంపాదన ఎప్పుడూ ఒకే విధంగా స్థిరంగా ఉన్నట్టు ఉండదు. ఉంటే చాలా బాగుంటుంది, లేదంటే అసలు ఇబ్బందికరంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో, అది ప్రభుత్వానికి కారణమైనటువంటి సింహరాశిలో ఉండడం వల్ల జాతకుడికి విశేషమైనటువంటి ధనయోగం పట్టడం జరిగింది. ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా అటు కుటుంబ సభ్యుల వల్లైతేనే, కుటుంబానికి సంబంధించిన ఆస్తి వల్లనైతేనే మీకు ఆదాయం, సహకారం లభిస్తుంది. అలాగే కేతు ఉండడం వలన, ఆధ్యాత్మిక చింతన వల్ల, మీ యొక్క అనుభవం వల్ల, పెద్దవారి యొక్క అంటే ముఖ్యంగా మీ అమ్మమ్మ గారి తరపు నుంచి మీకు ఆర్థిక సహకారం కానీ, మీ యొక్క అభివృద్ధికి ఏదో ఒక సలహా కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతిగా లాభస్థితి, వ్యక్తిగతంగా మీకు కాకపోయినా మీ యొక్క భర్త గారికో మీ భార్య గారికో, లేదంటే మీరు ఎవరితో అన్నా కలిసి వ్యాపారం వ్యవహారం చేస్తుంటే వారితో అన్నా కలిసి రావచ్చు. మరి కొంతమందికి ఏదైనా ఎఫైర్స్ వల్ల, ఫ్రెండ్ సర్కిల్ వల్ల కూడా ఏదైనా మొత్తం మీద మీరు ఊహించిన దానికన్నా అధిక మొత్తంలో ఆర్థిక సహకారం, ధన సంపద కలుగుతుంది. అలాగే కొంత ధనం మోసం రూపం వల్ల కానీ, ట్యాక్సుల రూపం వల్ల అయితేనే నష్టపోవడం కూడా జరుగుతుంటుంది. సడన్గా వచ్చే అనారోగ్య సమస్యల వల్ల కూడా కొంతవరకు ఈ ధనం ఖర్చు అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే మొత్తం మీద ఏంటంటే మీకు భూములు, స్థిరాస్తుల వల్ల, కుటుంబ ఆస్తులు పెరగడం వల్ల ఆదాయం చాలా బాగుంటుంది. అలాగే రాష్ట్రాధిపతి శుక్రుడు అష్టమంలో ఉండడం వలన సడన్గా కొన్ని శుభవార్తలు మీరు ఈ వారం వినడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీల నుంచి సహకారం కానీ, వారి నుంచి మీకు ఏమైనా ఒక శుభ సమాచారం కానీ లభించే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా స్త్రీలైతే మీలో ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు అటు సినిమా, మీడియా, టీవీ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న చాలా వరకు మీకు ఒక విధమైన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఉన్నత పదవి, అంటే ఒక ఆదాయంతో పాటు పదవి గౌరవం కూడా ఈ వారంలో లభించే అవకాశం ఉన్నది. మరీ ముఖ్యంగా మనకి ప్రస్తుతం భాగ్యస్థానంలో రవి గురుగ్రహాల సంచారం వ్యక్తిగతంగా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వారి యొక్క అభివృద్ధి కానీ, వారికి ఏదైనా నూతన పదవి కానీ, ఉద్యోగం కానీ, కాలేజీలో సీటు కానీ, విదేశంలో వెళ్ళటానికి వీసా కానీ రావడం వల్ల అది మీరు ఒక సందడిగా, ఒక ఫంక్షన్గా జరుపుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఈ జూన్ 16 తర్వాత దశమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం, అటు వ్యయాధిపతి దశమంలో ఉండడం, రవి కూడా అక్కడ చేరి దిగ్బలుడై ఉండడం వల్ల మీరు ఏదైనా ఒక దూర ప్రాంతంలో కానీ, విదేశంలో కానీ, ప్రభుత్వ సర్వీసుకు కానీ ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే 100% ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి కూడా తగు విధంగా కాన్ఫిడెన్స్గా అవకాశం ఉన్నది. అంటే చాలా కాలంగా మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. మీరు ఒక సినిమా ఫీల్డ్లో ఉన్నా, ఫైనాన్స్ రంగంలో ఉన్నాం, ఆటోమొబైల్ రంగంలో ఉన్నాం, ఈవెన్ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాం, 100% ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. మీకు ఆల్రెడీ కొన్ని నెలలుగా శని భగవానుడు 6వ స్థానంలో ఉండడం వల్ల విజయ అవకాశాలు చాలా ఎక్కువగా రావడం జరిగింది. మరి అయితే 5వ స్థానంలో ఉన్నటువంటి రాహు స్పెక్యులేషన్ వల్ల అయితేనే, ఇతరులను నమ్మడం వల్ల అయితేనే ధన నష్టం జరిగే అవకాశం ఉంది. అయితే ఇది ఒక కళారంగంలో ఉన్న వాళ్ళకి మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు రెండు అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఉద్యోగం వచ్చినా, ఒక వివాహ సంబంధం వచ్చినా దాన్ని మీరు జాగ్రత్తగా నిర్ణయించుకుంటే మంచిది తప్ప కాలయాపన చేసి టైం తీసుకుంటే మాత్రం వచ్చిన అవకాశం పోయే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీ, షేర్ మార్కెట్, జూదం, పేకాట వాటి జోలికి వెళ్లకుండా ఉంటే తులారాశి వారికి ఈ రోజే కాదు రాబోయే చాలా రోజుల వరకు చాలా విశేషమైనటువంటి ధనయోగం ఏర్పడే అవకాశం ఉంది. బట్ ఆ ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా వరకు అది మీకు సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఏమాత్రం బలహీనతకు లోనైనా, టెంప్ట్ అయినా, ఇతరుల ఆకర్షణకు లోనైనా, ఏదో ఒక మాయలో పడినా ఇప్పుడున్నటువంటి ఆదాయంతో పాటు చాలా వరకు రుణాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ 5 దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు, ఈ 5 ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల 5 ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి 9 గ్రహాల్లో 2 ఛాయాగ్రహాలు, 2 వెలుతురునిచ్చే గ్రహాలు, 5 మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ 5 గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ 5 దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ 5 గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం, పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి 5 ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ. విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈరోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అయితే ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.